హాయ్ అండి, నేను ఈరోజు హెల్దీ అయిన లడ్డూ చేసి చూపిస్తానండి. దానికోసం ముందుగా నేను నువ్వుల్ని వేయించుకుంటున్నాను. ఈ లడ్డూ పేరు లాస్ట్లో చెప్తాను. దానికోసం ఈ గ్లాస్తో గ్లాసు నువ్వులు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాం. ఇప్పుడు పల్లీలు వేగిపోయాయండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వీటిలోనే జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇవి కూడా లైట్గా కలర్ వస్తే చాలండి. ఇవి కూడా వేగిపోయాయి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు గసగసాలు పోసుకుందాం. ఇంతేనండి, గసగసాలు కూడా వేగిపోయాయి. ఇవి ఇప్పుడు వేగిపోయాయండి నువ్వులు. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు ఇదే గ్లాస్తో అవిసె గింజలు వీటిని కూడా వేయించుకుందాం. ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్ అండి, పొద్దుతిరుగుడు గింజలు, ఇవ్వండి పప్పు. ఇవి లైట్గా వేడెక్కితే చాలండి, అంటే మిక్సీ పట్టుకున్నప్పుడు తొందరగా నలగడానికి. ఇప్పుడు పుచ్చపప్పు, ఇప్పుడు గుమ్మడి గింజల పప్పు అండి. ఇవి రెండు కలిపి కొంచెం వేడెక్కాలి. ఇంతేనండి, వేగిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ చల్లారేదాకా మనం ఆగాలి, అంటే మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు, పుచ్చపప్పు, గుమ్మడి గింజల పప్పు, సన్ఫ్లవర్ గింజల పప్పు, పల్లీలు, జీడిపప్పు, బాదం, అవిసె గింజలు, గసగసాలు. ఇప్పుడు మీకు చూపించిన ఈ పప్పులన్నింటిలో 4 యాలకులు వేసుకుని మీకు ఇప్పుడు చూపించిన పప్పులన్నీ మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా నువ్వుల్ని పట్టుకుందాం. ఇప్పుడు నేను ఇందులో 300 గ్రామ్స్ బెల్లం వేసుకున్నానండి. దీంట్లో ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఇది మొత్తం కరిగేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపుకుని దీన్ని వడపోసుకుందాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇందాక కరగబెట్టుకున్నాం కదా పాకం, అది ఇప్పుడు ఇలా పోసుకుని కొద్దిసేపు మరిగించుకోవాలండి. ఇది పాకం రానవసరం లేదు, మీకు చూపిస్తాను నేను. ఇలా ఉడకాలండి పాకం. ఇదేం పాకం రానవసరం లేదు, ఇలా ఉంటే చాలు, ఇలా బబుల్స్ వస్తాయి. ఇప్పుడు ఇందులో పుచ్చపప్పు, గుమ్మడిపప్పు కలిపి పట్టుకున్న పిండి అండి. సన్ఫ్లవర్ సీడ్స్ పప్పు పొడి ఇది. నువ్వుల పొడి, అవిసె గింజల పొడి, బాదం పొడి, జీడిపప్పు పొడి, వీటిని ఒక్కసారి కలుపుకుందాం ఇలాగా. ఇప్పుడు పల్లీల పొడి. నేను పల్లీలు పొట్టు తీసుకోలేదండి, పొట్టుతో పాటు మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు గసగసాల పొడి, వేయించిన గసగసాల పొడి. ఇప్పుడు దీని అంతటిని ఒక్కసారి కలుపుకుందాం మంచిగా. ఇంతేనండి, ఇదంతా ఒక 10 నిమిషాలు ఇలా కలుపుకుంటే మొత్తం ఇలా నీట్గా కలిసిపోవాలి, ఇలా దగ్గరికి వచ్చేయాలి మొత్తం. చూడండి, ఇలా తిప్పుతుంటే కడాయిని వదిలేస్తుంది కదా, అలా వదిలేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక 10 నిమిషాలు చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చల్లారిపోయిందండి. దీన్ని లడ్డూలా చుట్టుకుందాం. చూడండి ఎంత ఈజీగా లడ్డు వచ్చేస్తుందో. ఇంతేనండి, అన్నీ ఇలా చేసుకోవాలి. ఇవి నెల రోజులు నిలవ ఉంటాయండి. ఇంతేనండి, ఎంతో బలాన్ని ఇచ్చే, పిల్లల్లోనూ పెద్దల్లోనూ ఎముకలకు గట్టిదనాన్ని ఇచ్చే నవరతన్ లడ్డు రెడీ అయిపోయింది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.